సో గైస్ ఫైనల్ అయితే మనం లొకేషన్ అయితే రీచ్ అయిపోయినాం. మనకు అక్కడ waterfalls అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, అక్కడ మన వాళ్ళు కింద కూడా బాగా మంది ఉన్నారు, కనిపిస్తుందో లేదో. సో మనం అయితే మొత్తం పైన అయితే ఉన్నాం. ఇప్పుడు మనం అయితే కిందికి వెళ్ళిన తర్వాత అయితే మీకు చూపిస్తా.
నాన్న.
Circus. So hi hello friends, welcome back our channel Raju like zero eight. Friends, ఈరోజు మన వీడియో ఏంటంటే మన మనం peddapalli డిస్టిక్లో అయితే మనకైతే pandavalanka లొకేషన్ అయితే ఉంది jafferkhanpet లో, అంటే vennampelli నుంచి కూడా పోవచ్చు. సో ఇప్పుడు మనకైతే అక్కడికైతే పోవడానికి అయితే ఛాన్స్ లేదు, ఎందుకంటే న్యూసెన్స్ చేస్తారని చెప్పేసి మన లొకేషన్ అయితే ఓనిత్తలేరు. సో ఇప్పుడు నేనైతే అక్కడికి పోవడానికి అయితే ట్రై చేస్తున్నా, అంటే పర్టికులర్గా మీకు వీడియో చూపించాలని చెప్పేసి ఖచ్చితంగా వీడియో కోసం అయితే నేను వెళ్తున్నా. ఇక్కడ మనకి ఇక్కడ వాగు చూడొచ్చు, అక్కడ నుంచి ఆల్రెడీ ఒకటి దాటినాం, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చే వరకు ఇదైతే లోతుంది కొంచెం, ఇది కూడా దాటినాం. ఇంకా మన రోడ్ చూడండి, రోడ్ అయితే ఘోరంగా భయంకరంగా ఉంది. ఇంకా పోతాంటే పోతాంటే ఎంత అట్లుంటుందో చూడాలి అక్కడ పోయినాక. సో గాయస్ ఇప్పుడైతే మనం ఆ మెల్లనైతే అదే దాటినాం, కానీ ఇప్పుడు ఇక్కడ చూడండి అస్సలంటే టాస్క్ ఉన్నది, బైక్ అయితే పోయేటట్లేదు, ఖచ్చితంగా నడవాల్సి ఉంటుంది కావచ్చు, ఖచ్చితంగా ఒక టూ కిలోమీటర్స్ అయితే నడవాల్సి ఉంటుంది. సో ఏం చేద్దాం బ్రో, నడదామా?
నడుచుకుంటూ పోదాం.
ఇక నడుచుకుంటూ వెళ్ళిపోతాం, బండి అయితే ఇక్కడ పెట్టేద్దాం.
తిప్పలు నచ్చుడే ఇక. వాటర్ అయితే ఖచ్చితంగా పట్టుకొచ్చుకోరి ఎవరైనా వస్తే తెలిసిన వాళ్ళు. జారిందనుకో కింద పడిపోతాం, తీసుకుంటూ రావాలి. సో బండి ఎత్తనైతే ఇళ్ళకెళ్ళి పోవాలి, అది చెరువు. సో గాయస్ ఇక బండి వాటికి వస్తే ఇలా మళ్ళీ మునుగుడవు, అందుకని ఇక పోతాను కదా.
జారుతుంది. పుష్కర్ నేను జారిపడి నీ ఫోన్ పోతే ఎట్లా?
ఈత కొట్టుడే ఇక, ఏం లేదు చేసేది. సగం దూరం పోకముందుకే సగం అయ్యేటట్టున్నది. సో ఇక్కడైతే ఇప్పుడు మనకైతే ఒక పాము కనబడ్డది, అది చెట్లలో వేయింది, పెద్ద పాము. ఆడికి పోతే చూద్దాం, ఉంటే ఉంటుంది పోతే పోతుంది.
ఇక్కడ let's hunt the పాము.
జారుతుంది. ఇలాంటి టైంలోనే అడుగు అడుగు
తూసేత్తు
ఇప్పుడే దాటింది లైవ్లో పాము, ఇలాగ పోయింది.
Reached their home.
So guys ఫైనల్గా అయితే మనం గుట్ట దగ్గరికి అయితే వచ్చినాం. కాళ్ళు అయితే నొత్తాను, ఇప్పటికే టూ టూ కిలోమీటర్స్ అయితే నడిచినాం. ఇంకా పోతాను, ఇంకా చాలా దూరం అయితే పోవాలి. చూద్దాం అక్కడ పోయినాక చూపిస్తాను మీకు.
నెరవేరుతాను. ఇప్పుడు ఇద్దరమే వచ్చినాం కాబట్టి ఏం కాలే. ఇంకా నలుగురు ఐదుగురు వచ్చే ఉంటే మాత్రం బిస్కెట్ అవుడే. ఇంకా మనోళ్ళు దూరం నుంచి వస్తారట, వచ్చినాక చూపిస్తాం మిమ్మల్ని. సో గైస్ ఇక్కడ మనం చూసినట్టయితే మనకైతే గుట్ట అయితే వచ్చింది. సో గుట్ట ఎక్క తోవ అయితే ఇదే ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు అయితే. సో ట్రై చేద్దాం, పైన పోయిన తర్వాత ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వెళ్ళిపోదాం, లేదంటే మనమే అడ్వెంచర్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. చలో. సో గైస్ ఇక్కడ మనం లొకేషన్ చూసినట్టయితే మన స్టార్టింగ్లోనే కొంచెం భయంకరంగా ఉంది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా రావడానికి అయితే ట్రై చేయకూడదు. తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతోనైతే వచ్చేయరు. ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ ఏముందో ఏం లేదో కూడా మనకు తెలియదు, పాములు, అడవి పందులు అట్లా. సో పోదాం పైనకైతే తోవనైతుంది. చాలా భయంకరమైన లొకేషన్. సో మన సుభాష్ పోయిననే పడిపోయిండు. దగ్గర తీసుకో, దగ్గర అది వెళ్ళిపోతుంది. సో ఇప్పటి నుంచి అయితే మన అసలైన రూట్ అయితే స్టార్ట్ అయింది. ఎందుకంటే అక్కడంటే రూట్ టైప్లో కనిపించింది కాబట్టి వాళ్ళకి వెళ్ళి వచ్చినాం. ఇప్పుడు ఇదంతా మొత్తం గుట్టే, ఎటు పోవాలనేది తెలియదు. సో పోదాం.
Wow, oh my God. Oh, snake.
చెడు
Where? Going, going.
ఎక్కడ వేసింది?
పోయింది.
సో గైస్ ఇవైతే మనం waterfalls నుంచి వచ్చే వాటర్ ఇవే.
Oh, there. Bus.
So guys ఇట్లాంటి పాములు ఉంటాయి, చూసుకుంటారండి వచ్చేటోళ్ళు. అలాగే కూడా మళ్ళీ రాదు. సో గైస్ ఫైనల్ అయితే మనం ఒక ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అవుతున్నాం. ఇక్కడ మనకు వాన కొడతలేదు, ఎండ కొడుతుంది, కానీ ఘోరంగా ఉడకపోతుంది. ఇక్కడ మీకు అక్కడ కనిపిస్తుంది కావచ్చు చిన్నగా, అక్కడ మనుషులు కూడా ఉన్నారు. సో ఇది మన లొకేషన్. బ్రో మా బ్రో అక్కడ ఉండి సీనరీ ఎంజాయ్ చేస్తాడు. ఇదైతే ఘోరం అంటే ఘోరం లోతుంది. సో ఇక అటు పడ్డామంటే ఇక మళ్ళీ ఇంకో మాట లేదు, ఈత కొట్టుకుంటూ పోవాల్సి ఉంటే అక్కడికి లాస్ట్కి అయితే ఈత కొట్టుకుంటూ పోవాలి, బతుకుంటే అది కూడా ఈడికి వెళ్ళి పడితే. సో వెళ్ళిపోం దా బ్రో, అక్కడికైతే పోయి చూపిస్తాను ఇంకా మీకు. మాకైతే ఒక bottle half water half bottle అయితే తుడిచింది వాటర్ మా బ్రో. ఇంకోటి ఉండే కానీ వానికి హఠాత్తుగా జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిందని చెప్పేసి అయితే తీసుకురాలేదు, ఎందుకంటే వాడే రానని చెప్పిండు, ఫీవర్ వచ్చింది కదా అని చెప్పి. సో ఇక మీ ఇద్దరమే వచ్చేసినాం, చూద్దాం.
అదిగో మన లొకేషన్. మనం మన గమ్యాన్ని చేరుకున్నాం ఫ్రెండ్స్, వచ్చేసాం.
వేర్
అద్దు ఉదర్ ఉదర్ దేకో దేకో కెమెరామ్యాన్ ఉదర్ క్యాప్చర్.
కనిపిస్తుందో లేదో మీకు అక్కడ. సో ఇంకా మనం అయితే అక్కడికి పోవాలి, ఇట్లా ఇలాంటి లొకేషన్లోకి వెళ్ళి.
ఓ నీళ్ళు ఎక్కడెక్కడి నుంచి వస్తాను.
సో గైస్ ఫైనల్ అయితే మనం లొకేషన్ అయితే రీచ్ అయిపోయినాం. మనకు అక్కడ waterfalls అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, అక్కడ మన వాళ్ళు కింద కూడా బాగా మంది ఉన్నారు, కనిపిస్తుందో లేదో. సో మనం అయితే మొత్తం పైన అయితే ఉన్నాం. ఇప్పుడు మనం అయితే కిందికి వెళ్ళిన తర్వాత అయితే మీకు చూపిస్తా లొకేషన్ ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. చలో బ్రో పోదాందా. సో అటు సైడ్ నుంచి అయితే ఆ గుట్ట నుంచి వెళ్ళి దిగచ్చేది అయితే మన jafferkhanpet రూట్ అది. jafferkhanpet నుంచి వస్తే అటు నుంచి వస్తారు. సో ఇదైతే vennampelli నుంచి వచ్చే రూటు. సో ఇక మనం కిందికి వెళ్ళిన తర్వాత చూపిస్తాం మీకు ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. సో గైస్ ఇక్కడ మనకు ఒక చెట్టు పక్క పక్కన పెద్ద బండ అయితే కనిపిస్తుంది కదా, ఈ బండ పై నుంచి అయితే మనం కిందికి దిగాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళి ఇటు, మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి చూడండి ఎంత స్ట్రేట్గా ఉందో. సో దీని మెట్లు అంటే మనకు చిన్న మెట్లు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ, ఇవే మన మెట్లు.
మెట్లు ఉంటాయి
సో ఇప్పుడు మనం ఇళ్ళకి వెళ్ళి వాడి అక్కడ కిందికి వెళ్ళి అయితే పోవాలి, అక్కడికి పోవాలి. ఇక వర్షం పడ్డది కాబట్టి జారే ఛాన్స్ ఎక్కువ ఉన్నది, కొంచెం చూసుకుంటారండి వచ్చేటోళ్ళు. లొకేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. సో
దగ్గర ఏమేమి ఉన్నాయో అవన్నీ నువ్వు
ఫైనల్గా మనం లొకేషన్ రీచ్ అయిన తర్వాత మనకు వచ్చిన టాస్క్ ఏంటంటే <laughs> విమల్ కాదు సోనీలు.
విమానం పట్టుకో.
సో మన లొకేషన్కి వచ్చిన తర్వాత మనకు వచ్చిన టాస్క్ ఏంటంటే వర్షం అయితే పడుతుంది. వర్షం ఎట్లుంటుందో ఇక మనం వాడి కింది అయినా చూద్దాం, తడుచుడే ఖచ్చితంగా, ఎందుకంటే ఇంత దూరం దగ్గర దాకా వచ్చిన తర్వాత వాన పడితే ఇక బిస్కెట్ అవుతుంది కానీ. సో వెళ్ళిపోదాం మెల్లగా కిందికి.
ఎట్లా వచ్చారు మీరు?
చూడండి ఎక్కువ మంది రీచ్ అయినాం ఫైనల్గా. వాటర్ అయితే తక్కువనే వస్తున్నాయి, అంటే మరీ ఫుల్ అయితే పోతలేవు, తెల్లగానే అయితే ఉన్నాయి. ఇక మనోళ్ళు అక్కడ వెనకాల సంబరం కొద్ది ఘోరంగా ఫోటోలు అయితే దిగుతారు. మనం ఆడికి పోదామంటే కూడా ఛాన్స్ లేదు. సో ట్రై చేద్దాం, లాస్ట్ వరకైనా ఆడికి పోవడానికి ట్రై చేద్దాం. ఏమంటావు బ్రో?
Let's పొట్టు పడి తడిసాడు ఇక.
next తడుచులేనట. వాన అయితే కొడుతుంది కానీ ఇక ఇగో ఇలా సంబరం చూడు ఇక.
కలవాలి. ఫోటో మంచి మంచి పెడితేరా.
సో గాయస్ ఇక్కడ మన లొకేషన్కి అయితే రావద్దని చెప్పి ఫస్ట్ చెప్పిన స్టార్టింగ్లో. సో ఇక్కడ లొకేషన్ కాడికి వచ్చిన తర్వాత పోలీసు వాళ్ళు అయితే వచ్చారు. సో ఇక్కడ నుంచి అయితే అందరిని అయితే పంపిస్తుండ్రు. సో గాయస్ ఫైనల్ అయితే మన వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మన రిటర్న్ అయితే మళ్ళీ బండి దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. సో లొకేషన్ ఎట్లుందని అయితే కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూసారు కదా, పోలీసు వాళ్ళు అయితే వచ్చి ఇక్కడ నుంచి అయితే పంపిస్తున్నారు. సో మీరు కూడా ఇక్కడ రావడానికి ట్రై చేయకండి, వచ్చినా కూడా వాళ్ళు వచ్చి పంపిస్తున్నారు. అంటే దూరం నుంచి వచ్చిన వాళ్ళకైతే టైం వేస్ట్ అట్టిగా చెప్తున్నా. సో సో మనకి pandavalanka లొకేషన్లో వచ్చేసి అయితే మనకి ఇక్కడ హనుమాన్ విగ్రహం అయితే ఉంది. సో ఇక్కడ హనుమాన్ విగ్రహం, అదేవిధంగా అక్కడ మనకు శివుని టెంపుల్ అయితే ఉంది, శివాలయం అని చెప్పేసి. సో అక్కడ మనకు ఒక గద సింబల్ కూడా ఉంది కదా, అది సంథింగ్ ఏదో దేవుని గద అని చెప్పేసి అయితే మనం చెప్తున్నారు, మనకు కూడా క్లారిటీ తెలియదు. సో ఇది మన ఈరోజు వీడియో. చలో బాయ్.
Bye, tata, see you in next video.
<laughs> ఇంకా మనం పోయేదైతే బాగా చాలా దూరం అవుతుంది, మనం మళ్ళీ నడుచుకుంటూ పోవాలి. ఇప్పటికైతే వాటర్లోనే ఉన్నాం. సో సో గైస్ అక్కడ పోలీసు వాళ్ళు అయితే ఉన్నారు, పోలీసు వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా గన్మెన్లు కూడా ఉన్నారు. అంటే వాళ్ళు ఎవరైనా పోలీస్ ఫ్యామిలీ కావచ్చు. సో ఇక్కడికైతే ఎక్కేసినాం.
తాక్కుంటూ దిక్కుంటూ దూరం.
సో గైస్ మనం అయితే మొత్తానికైతే గుట్ట నుంచి అయితే బయటకైతే వచ్చేసినాం. సో ఇక రోడ్ ఎక్కడానికైతే ఇక పొలంలోకి వెళ్ళి అయితే పోతున్నాం. ఇంకా మొత్తం రోడ్కైతే ఎక్కలే. సో ఇట్లా ఇట్లాంటి లొకేషన్కి అయితే ఇలాగనైతే రాకుర్రి, మంచి తవ్వున్న కాడికి అయితే పోర్రి. ఎందుకంటే అటు నుంచి jafferkhanpet నుంచి పోతుంది కానీ లొకేషన్ పోలీసులు అయితే ఆపుతున్నారు, అటు పోనిత్తలేరు. సో ఇది మన ఈరోజు వీడియో.